అందరికీ తెలుసు కదా, ఇవాళ పోలింగ్ రోజు సంచలనంగా మారిన విషయం ఏంది అంటే మనందరికీ తెలుసు కదా, తెలా tenali MLA బి శివకుమార్ ఆయన ycp పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే క్యాండిడేట్గా tenali నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఒక్కసారిగా ఈయన ఎందుకు ఫేమస్ అయ్యారంటే, ఈయన రీసెంట్గా ఇవాళ ఓటింగ్ జరుగుతుంది కదా, ఇవాళ ఓటింగ్ జరిగే సందర్భంలో క్యూలో నిలబడిన ఒక వ్యక్తిని అయితే చంపదెబ్బ కొట్టడం జరిగింది. ఒక్కసారిగా ఒక ఎమ్మెల్యే, అది కూడా ఒక క్యూలో నిలబడిన వ్యక్తిని చంపదెబ్బ కొట్టడం అనేది ఒక్కసారిగా రాజకీయంలో సంచలనంగా మారింది. ఏపీ వ్యాప్తం కూడా సంచలనంగా మారింది. దీనిని ఆసరా చేసుకుని tdp మరియు జనసేన నాయకులైతే దాని ఆ వీడియోని వివిధ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తూ, టీవీల్లో సర్క్యులేట్ చేస్తూ ycp పార్టీకి వ్యతిరేకంగా క్యాంపెయిన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ సందర్భంలో tenali MLA తను ఎందుకు అతన్ని కొట్టాల్సి వచ్చింది అని చెప్పేసి ఆయన అయితే వివరణ ఇచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ యొక్క అభ్యర్థికి కావాలని ప్లాన్ ప్రకారం ముందుగానే తనను తిట్టాలని భావించి ముందుగానే tdp party Janasena party వాళ్ళు ఒక ప్లాన్ చేసుకున్నారని, నన్ను అమ్మనాబూతులు తిట్టి నాతో కొట్టించుకోవడం వల్ల, తన ఆ వీడియోని వైరల్ చేయడం వల్ల దాని ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ముందుగానే ప్లాన్ చేశారని నేను సహనం కోల్పోయి ఆయన ఎస్సీ ఎస్టీని బీసీని బాగా తిట్టిండు, ఎస్సీ ఎస్టీ బీసీలను బాగా అవమానకరంగా మాట్లాడిండు అనే ఉద్దేశంతో నాకు కోపం వచ్చి ఆయన మీద చేయి చేసుకోవడం జరిగిందని చెప్పేసి tenali MLA బి శివకుమార్ చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఒక ఓటర్ని ఇలా క్యూలో నిలబడిన వ్యక్తిని చేయి చేసుకోవడం తప్పు, పైగా ఆయన కూడా అతన్ని కావాలని ప్రేరేపించడం కూడా తప్పు. ఒక రకంగా ఏంది అంటే ఈ యొక్క అంశాన్ని అటు tdpకి తనకు సంబంధించి తనని తనకు సంబంధించిన మీడియాలు ఇప్పుడే సర్క్యులేట్ చేస్తుంది ఈ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం. ఏదేమైనా కానీ ఆయనైతే వివరణ ఇచ్చిండో, నేను కావాలని కొట్టలేదు, నన్ను కావాలని ప్రేరేపించారు, ఒక ప్లాన్ గీసి పక్కా ప్లాన్ ప్రకారమే నన్ను ఈ ఉచ్చులోకి లాగారని చెప్పేసి బి శివకుమార్ అయితే వివరణ ఇవ్వడం జరిగింది. ఓకే మరి, thank you.